Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. అందుకోసం 2 కప్పుల జల్లించుకున్న మైదా పిండిని తీసుకుంటున్నాను. దీంట్లో ఒక స్పూను షుగర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. చూసారు కదా, నేను 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక స్పూను షుగర్ వేస్తున్నాను. దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, మనం బాగుంటాయి. వీటిల్లో జీలకర్ర మనకు తగులుతూ ఉంటాయి. చూసారు కదా, వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక గ్లాసు మజ్జిగ కానీ పెరుగు అయితేనేమో ఒక కప్పు వేసుకోవాలండి. నేను కొంచెం వాటర్ పోసి చిలకరించుకొని వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వేస్తున్నానండి. కొంచెం పిండిలోకి సరిపడినంత వేసుకోవాలండి. మనం పిండి కొంచెం ముద్దగా అయ్యేంత వరకు మనం మజ్జిగని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. మనం మజ్జిగ ఒక గ్లాస్ పోసుకున్న తర్వాత సరిపోకపోతే మనం మామూలుగా వాటర్ పోసుకోవచ్చండి. చూసారు కదా, నేను ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ పోసి కలిపి మళ్ళీ సరిపోకపోతే ఇంకొక హాఫ్ గ్లాస్ పోసాను. ఇప్పుడు మనం దీంట్లోకి మజ్జిగ సరిపోలేదు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి నేను ఈరోజు మీకు బ్రేక్ఫాస్ట్ కింద మైసూర్ బోండా చూపిస్తున్నానండి. ఈ మైసూర్ బోండాకి పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. పిండి కూడా ఒక 4-5 మనం వేయటానికి ముందు 4-5 గంటల ముందు నానబెట్టుకోవాలండి. మనం ఉదయం వేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టినా చాలా బాగా వస్తాయండి, బాగుంటాయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీన్ని బాగా మర్దనా చేసి ఒక 4 గంటలు పక్కన పెడదామండి. మీరు ఉదయం చేయాలనుకుంటే రాత్రిపూటే కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. లేకుంటే 5కి నానబెట్టుకొని మనం 8ంటికల్లి బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఆ టైంకైనా సరిపోతుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయాలంటే ఉదయం పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన ఉంచుకుందాము ఒక 4 గంటలు. 4 గంటల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మళ్ళీ ఇంకొకసారి మర్దనా చేసుకొని ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం వేసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన పిండి పైకి వస్తే ఆయిల్ రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, ఇలా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్దగా అయినా వేసుకోవచ్చండి. నేను మీడియం సైజులో వేస్తున్నాను. మనకు బయట రెస్టారెంట్లో హోటల్లోది కొంచెం లావుగా పెద్ద సైజు వేస్తారండి. అలా కాకుండా మనం ఇంట్లోనే కదా ఇలా వేస్తున్నాను. చూసారు కదా, ఇలా రౌండ్గా మీకు రావు అనుకుంటే చేత్తో మామూలుగా అయినా వేయచ్చండి. ఇలా వాటిని కదుపుతూ ఉంటే అన్ని వైపులా బాగా కాలిపోతాయండి. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ సెకండ్ సారి వేస్తున్నాను. చూసారు కదా, ఇలా వేసుకుంటే మనకి చాలా బాగా రౌండ్గా వస్తాయండి. మనం వేయగానే ఆయిల్ వేడిగా ఉంటే పైకి తేలుతాయండి. చూసారు కదా, మనం ఫస్ట్ వేసిన వాయి కూడా మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేయటం వల్ల లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయండి. చూసారు కదా, అన్నిటినీ ఈ కలర్ వచ్చేంత వరకు తీసుకోవాలి. చూసారు కదా, మైసూర్ బోండా అండి. కానీ ఇవి 1 మంత్కి ఒకసారి చేసుకోవాలండి, డైలీ తినకూడదు.